కాంగ్రెస్ పార్టీ రైతులకు పెద్దపీట వేస్తుందంటున్న మైలారం గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఉలెంగుల నర్సయ్యతో మా AV NEWS ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
ఈరోజు మనం వరంగల్ జిల్లా రాయపర్తి మండలంలోని మైలారం గ్రామంలో ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఉల్లెంగుల నరసయ్య గారి గృహంలో ఉన్నాం. వారి మాటల్లో కొన్ని విషయాలు మన AV NEWS వ్యూవర్స్కు తెలియజేయడం కోసం ప్రత్యేకించి ఇక్కడికి రావడం జరిగింది. నమస్తే అండి.
నమస్తే సార్.
మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉండి బీఆర్ఎస్ పార్టీని వీడేటువంటి పరిస్థితులు తమరికి ఎందుకు ఎదురైనాయి? బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీకి రావడానికి గల కారణాలేంటి?
నేను బై బర్త్ కాంగ్రెస్లో 2011లో డాక్టర్ సుధాకర్ రావు వచ్చి నన్ను బాగా బతిలాడి టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ చేసుకున్నారు. జాయిన్ చేసుకున్న తర్వాత సుధాకర్ రావు గారి నాయకత్వంలో టీఆర్ఎస్ పార్టీ బ్రహ్మాండంగా ఉండే. దయాకర్ రావు అయితే ఎప్పుడైతే టీఆర్ఎస్లోకి వచ్చినప్పుడు కార్యకర్తలు నిరాదరణకు గురైనరు. అందులో నేను ఒక్కరిని, నేనే కాదు మండలంలో చాలామంది నిరాదరణకు గురైనరు. వారందరూ కూడా దయాకర్ రావు గారి నాయకత్వాన్ని వ్యతిరేకించి కాంగ్రెస్లో ఝాన్సీ రెడ్డి గారి అభిమానంతో అందరు కాంగ్రెస్లో జాయిన్ కావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఒక కన్నతల్లి లాంటిది. టీఆర్ఎస్ పార్టీ కేవలం ఒకరిద్దరు కార్యకర్తలు లబ్ధి చేసిందే తప్ప, కాంగ్రెస్ పార్టీలో చేసిందే తప్ప ఆయన ఒరగబెట్టింది ఏం లేదు. దయాకర్ రావు గారు డెవలప్ చేస్తా, డెవలప్ చేస్తా అన్నాడు. 35 సంవత్సరాలు ఉన్నాడు. 35 సంవత్సరాలు 3 లక్షల అభివృద్ధి కూడా ఎక్కడ జరగలేదు. వాస్తవానికి నేను పార్టీ మారడానికి ప్రధాన కారణం ఏంటంటే, మా మైలారం సాల్మార్ల కుంట ఉన్నది. ఆ కుంటలో రిజర్వాయర్ చేయాలనే దయాకర్ రావు గారికి ఎన్నోసార్లు విన్నవించుకున్నాం. ఆయన ఉంటే దుప్పొకడబోయాడు తప్ప మా మైలారానికి ఆయన చేసింది రవ్వంత కూడా సాయం లేదు. దానికి మనస్తాపం చెంది ఆ పార్టీకి రిజైన్ చేసి నేను ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరినాను. కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు సముచితమైన స్థానం లభించింది. నేను సంతోషంగా ఉన్నాను.
మీరు బీఆర్ఎస్ పార్టీ నుండి మీ సొంత గూటికి కాంగ్రెస్ పార్టీకి వచ్చిన తర్వాత మీకు సరైన స్థానం లభించిందా?
టీఆర్ఎస్ పార్టీ నుంచి రాజీనామా చేసిన వచ్చిన మరుక్షణమే ఝాన్సీ రెడ్డి గారు ఆదరణ హక్కును చేర్చుకొని నాకు పార్టీలో సముచితమైన స్థానం ఇచ్చింది. 2-3 మండలాలకు కూడా నన్ను ఇన్ఛార్జిగా పెట్టింది. అందులో నేను ఫుల్ సక్సెస్ అయ్యాను. దాంట్లో నాకు మాత్రం ఎటువంటి సందేహం లేదు. ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వాన్ని పూర్తిగా సమర్థిస్తున్నాను. దయాకర్ రావు అనే వ్యక్తి మాటలతోని పబ్బం గడుపుకొని వెళ్ళిపోయే వ్యక్తే తప్ప అభివృద్ధి కాడ అభివృద్ధి నిరోధకుడు అంటే ఎవరైనా దయాకర్ రావు అని చెప్పొచ్చు. రాయపర్తి మండలంలో వెనుకబడిన అత్యంత ప్రియ మండలం దయాకర్ రావు గారిది. కానీ దయాకర్ రావు గారు రాయపర్తి మండలానికి ఎప్పుడు చూపించినా మొండి చేయి చూపించాడు తప్ప మభ్య మాటలు చెప్పి కాలవెల్ల తీసుకున్నాడు అభివృద్ధి మాత్రం ఆవిడ దూరాన్ని ఉంది. ఇప్పుడు ఝాన్సీ రెడ్డి గారు వచ్చిన తర్వాత రాయపర్తి మండలం ఒక రకంగా చెప్పాలంటే అన్ని చెరువులు కుంటలు కానీ చేప పిల్లలు వదలడం కానీ చెక్ డ్యాములు త్వరలో చెక్ డ్యాములు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాయి. దానివల్ల నేను కాంగ్రెస్ పార్టీలో నేను ఉన్న సముచితమైన స్థానంలో ఉన్నా మా మేడం గారు వస్తారని కూడా ఆశిస్తున్నా. ఈ
త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ, గ్రామ సర్పంచ్లో సుమారు రాయపర్తి మండలంలో 40 గ్రామాలలో కాంగ్రెస్ జెండా ఎగరడం ఖాయమే అంటారా?
40 గ్రామ పంచాయతీల్లో దరిదాపు 30 గ్రామ పంచాయతీలు కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్నాయి. అవి దాదాపుగా ఏకగ్రీవంగా అవడానికి అవకాశాలు ఉన్నాయి. మా మేడం గారు ఆ తీరుగా వర్క్ చేస్తున్నారు. ప్రజల్లో మమేకమై 24 గంటలు కూడా ప్రజలను తిరుగుతున్నారు. ఎమ్మెల్యే గారు కానీ మా ఇన్ఛార్జ్ కానీ 24 గంటలు ప్రజలను తిరుగుతున్నారు కనుక ప్రజా ఆదరణ చూసి కూడా టీఆర్ఎస్కు కనువిప్పు కలుగుతలేదు. ఏమైనా ఎప్పటికీ ఇంకా మేమే అధికారం ఉందని భ్రమలు ఉన్నారు. వాళ్ళ భ్రమలు మర్చిపోయి వాళ్ళకు వాళ్ళ వాళ్ళు చూసుకుంటే సరిపోతుంది. ప్రతి దాంట్లో జోక్యం చేసుకొని మేడం గారి మీద బురద చల్లడం, ఎమ్మెల్యే గారి మీద బురద చల్లడం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దీని విషయంలో ఖండిస్తున్నారు. నీకు దమ్ము ధైర్యం ఉంటే దయాకర్ రావు గారు, శ్రీనివాసరెడ్డి గారు, మీరు మైలారంలో చేసిన అభివృద్ధి ఏంది ఒక్కసారి చూపియండి. రెండోది, దయాకర్ రావు గారి దగ్గర రాములవారి గుడి నిర్మాణానికి మేము అందరం పోతే, మేము ఊరంతా చందాలు వేసుకుని దయాకర్ రావు దగ్గర పోతే అనాపైసి అయిన దయాకర్ రావు ఓట్లు అడిగే అర్హత ఎక్కడుంది మైలారంలో? మైలారంలో అసలు మండలంలో లేదు. ఆయన మండలానికి చేసిందే ఉన్నది ఏమీ లేదు. ఒకరిద్దరు నాయకులు తప్ప టీఆర్ఎస్ పార్టీని బస్టు పట్టించిన వ్యక్తి ఎవరైనా ఉంటే అది దయాకర్ రావు అని చెప్పక తప్పదు. రెండో విషయం, మైలారంలో ఒకరిద్దరు టీఆర్ఎస్ కార్యకర్తలు, మండలంలో కూడా ఒకరిద్దరు టీఆర్ఎస్ కార్యకర్తలు బాగుపడ్డారు తప్ప ఆయనతోనున్న బాగుపడ్డోళ్ళు ఎవరూ లేరు. ఇది నిర్మోహమాటంగా చెప్పొచ్చు. ఇప్పటికైనా దయాకర్ రావు గారు అభివృద్ధి చేసే వ్యక్తులకు అడ్డు తగలడం మంచిది కాదని హితబోధ పలుకుతున్నా.
తమరేమైనా పదవిని ఆశిస్తున్నారా?
సరే, మా మేడం గారు, మా అధిష్టానం, మా ఎమ్మెల్యే గారు, మా ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి గారు దేనికన్నా ఏ పదవికైనా నిలబడమని పోటీ చేయమని ఆదేశిస్తే తప్పకుండా నిలబడతా. నేను పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటా.
కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు అమలై నిరుపేద వర్గాలకు లబ్ధి చేకూరుతుందంటారా?
ఈ విషయంలో నిజంగా సంతోషం అండి. ఒక్కటి కాదు, రెండు కాదు, మహిళలకు bus free, Gruhajyothi current free, రైతు రుణమాఫీ, రైతు బంధు పడుతూనే ఉన్నది, మీరు చూస్తూనే ఉన్నారు. ఈ మళ్ళీ త్వరలో కూడా ఆడవారికి 2500 స్కీమ్ కూడా త్వరలో ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. దీన్ని అన్ని స్కీములు చూస్తుంటే ప్రజాదరణ కాంగ్రెస్కు ఉన్నదని చెప్పి గిట్టని వ్యక్తులు కాంగ్రెస్ పైన లేనిపోనని ఆరోపణలు చేస్తున్నారు. వాటిని పూర్తిగా ఖండిస్తున్నా, నేనే కాదు మా పార్టీ కూడా ఖండిస్తుంది. ఇప్పటికైనా వాళ్ళు ప్రజలకు సేవ చేయడం నేర్చుకోవాలి తప్ప ఈ చెడగొట్టే రాజకీయాలు చేయొద్దు అనేది నేను హితబోధ చేస్తున్నా.
కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీల్లో ఇప్పటి వరకు ఎన్ని గ్యారంటీలు అమలైంది? ఆ గ్యారంటీల ద్వారా నిరుపేదలకు ఏమైనా లబ్ధి చేకూరిందా? దీని మీద మా AV NEWSకు మీరు వివరిస్తారని కోరుకుంటున్నాం.
సార్ మంచి ప్రశ్న అడిగారు, చాలా సంతోషంగా ఉంది. సంక్షేమ పథకాల విషయానికి వస్తే కాంగ్రెస్ను మించిన పార్టీ ఈ దేశంలో ఎక్కడా లేదు. సో ఒక 5,000 రూపాయలు ఇచ్చిన టీఆర్ఎస్ రైతు బంధు 5,000 రూపాయలు ఇచ్చి టీఆర్ఎస్ నాయకులు గల్లలెగరేసుకుంటారు. ఇలా రైతులకు కాంగ్రెస్ పార్టీ ఒకటి కాదు, రెండు కాదు, అనేక స్కీములు ప్రవేశపెట్టింది. అందులో మొట్టమొదటిది దయాక మన టీఆర్ఎస్ పార్టీ 5,000 రూపాయలు ఇస్తే కాంగ్రెస్ పార్టీ 6,000 ఇచ్చింది రైతు బంధు ఎకరాకు. అదేవిధంగా ఒక రైతు ఎన్ని కింటాలు పండించినా ఒక కింటాకు 500 చొప్పున సుమారు సన్న చిన్న పేద మధ్యతరగతి రైతులకు కూడా బోనస్ ఇచ్చింది. అది ఏ పార్టీ కూడా ఇవ్వలేదు, స్వాతంత్ర పుట్టిన ఏ పార్టీ కూడా ఇవ్వలేదు. గతంలో వరి పండితే ఉరేసుకోవాలని చెప్పిన కేసీఆర్ గారు ఇవాళ వరి పండించిన రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ఇది సమాజం గమనిస్తుంది, ప్రజలు గమనిస్తున్నారు, రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ విషయంలో టీఆర్ఎస్ కంటే కాంగ్రెస్ పార్టీ 1000 వాళ్ళు నయము. టీఆర్ఎస్ పార్టీ కూడా తరిమి కొట్టే రోజులు ఏ తెలంగాణ ప్రజల్లో చైతన్యం వస్తుంది, తరిమి కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. వాళ్ళు తొందరపడి ఆవేశాలు మాట్లాడి అక్కడ ఒక మీటింగ్ ఇక్కడ ఒక మీటింగ్ పెట్టినంత మాత్రాన ఏం కాదు. మరీ ముఖ్యంగా టీఆర్ఎస్ నాయకులు కార్యకర్తల ఆదరణ లేక వాళ్ళకు మందు మద్యానికి అలవాటు చేసి వాళ్ళని ఎమ్మడి తిప్పుకున్నారే తప్ప ప్రేమతో మాత్రం టీఆర్ఎస్లో ఓట్లేదు. వాళ్ళు టీఆర్ఎస్లో పోయిన వాళ్ళంతా మా కాంగ్రెస్లే, వాళ్ళు పోయిన వాళ్ళంతా వాళ్ళతో తిరిగిన వాళ్ళంతా కోవట్లే, అది వాళ్ళు గమనిస్తలేరు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రభుత్వం చేసే వాస్తవాలను తెలుసుకొని ప్రభుత్వాన్ని అభినందించాలి తప్ప విమర్శించడం సరైన పద్ధతి కాదని హితబోధ చేస్తున్నా.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం మరియు ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ ప్రభుత్వం ద్వారా వాస్తవానికి మీరు చాలా పెద్ద వయసు, మీరు ఎన్నో అటువంటి ప్రభుత్వాలను ఇప్పటి వరకు చూసి ఉన్నారు. ఒక నిరుపేదవాడు అభివృద్ధి చెందాలి, నిరుపేదవాడు ఉన్నత శిఖరాలను ఎదగాలి, ఉన్న నిరుపేదవాడు ఆర్థికంగా బలంగా కావాలనుకుంటే ఏ ప్రభుత్వం ద్వారా నిరుపేదవాడు లబ్ధి చెందాలంటే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా లబ్ధి చేకూరుతాడా, లేకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిరుపేదవాడు లబ్ధి చేకూరుతాడా?
చాలా చక్కటి ప్రశ్న అడిగారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే బీద బిక్కి బడవు బలహీన వర్గాల పార్టీ అనేది సమాజాన్ని అందరికీ తెలుసు, ప్రజలకు తెలుసు. కాకపోతే గతంలో కొన్ని పొరపాట్లు చేసిన వాళ్ళు ప్రజలు మదన పడుతున్నారు. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ కానీ, రైతు రుణమాఫీ కానీ ఇంటింటికి ఏదో ఒక రకంగా మాత్రం లబ్ధి చేసిన వ్యక్తి ఎవరైనా ఉంటే అది కాంగ్రెస్ పార్టీకి చెందిన డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత వచ్చిన రేవంత్ రెడ్డి గారే చేస్తాను తప్ప, బీద ప్రజలకు న్యాయం చేసేది రేవంత్ రెడ్డి గారే చేస్తాను తప్ప టీఆర్ఎస్ పార్టీ ఏనాడు కూడా బీద ప్రజల గురించి పట్టించుకోలేదు. అందులో ఉన్న సమస్యలు ఏంది అంటే ఎప్పుడు కమిషన్ల పార్టీ తప్ప టీఆర్ఎస్ కాంగ్రెస్లో కమిషన్లు తీసుకున్న అలవాటు కాంగ్రెస్కు లేదు, మా నాయకత్వానికి లేదు, మాకు లేదు. ఇందులో మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు. రైతులకు కానీ నిరుపేదలకు కానీ సేవ చేసే పార్టీ కాంగ్రెస్ అనేది అందరూ గుర్తించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
విలువైన సమయాన్ని మా AV NEWSకి ఇచ్చినందుకు thank you sir.
AV news తరఫున మీ అందరికీ thank you sir, thank you.